ఇక్కడ
సీనియర్ మోస్ట్ ఆ మాత్రం తెలీదా?
వెనకాల వస్తారు మెల్లింగా.
ఇంటి ముందర కారు పెట్టారంట. వాళ్ళ కారు తీయడానికి చాలా అడ్డు ఉంది. ఎవరిదా కారు తెలవదు. ఇనోవా కారు అంట.
కొంగు బంగారైన దైవ శిఖామణి శివ శివుని పట్టపురాణి
వాణివై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణవతి సాంబవే.
కలియుగంబున మానవులకును కల్పతరువై
వాణివై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణవతి సాంబవే.
తెల్లముగ కైలాసమందున మూడు లోకములందున చెల్లునమ్మ త్రిలోక.
అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లి సద్గుణ. వడ్డిస్తే తొందరగా అయ్యేది కదా, మీరు వేస్ట్ టైం చేస్తున్నారు.
కొంగు బంగారైన దైవ శిఖామణి శివ శివుని పట్టపురాణి.
భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణవతి సాంబవే.
కలియుగంబున మానవులకును కల్పతరువై
భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణవతి సాంబవే.
తెల్లముగ కైలాసమందున మూడు లోకములందున చెల్లునమ్మ త్రిలోక.
అక్షయంబుగ కాశి లోపల అన్నపూర్ణ భవానివై సాక్షి గణపతి కన్న తల్లివి సద్గుణ. వడ్డిస్తే తొందరగా అయ్యేది కదా, మీరు వేస్ట్ టైం చేస్తున్నారు. స్వామియే ఓం స్వామియే అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
శరణమయ్యప్ప, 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 శరణమయ్యప్ప.
స్వాములు భవానీలు
వాటర్ సప్లై ఎవరు?
స్వాములు భవాని
ఒక గ్లాసు నీళ్లు పట్టండి ఇలాగా ఫస్ట్ లైన్కి.
ఆరోగించి మమ్మల్ని ఆశీర్వదించండి.
స్వాములు భవానీలు తృప్తిగా ఆరగించి మమ్మల్ని ఆశీర్వదించండి.
స్వామియే శరణం. చిత్తూరు స్వామి రావాలి ఇటు.
ఈరోజు మన దేవాలయంలో అన్నదాన ప్రభువులు శ్రీ బొర్రా హేమంతరావు గారు, వారి సతీమణి బేబీరాణి గారు, అలాగే గోళ్ళ శ్రీనివాసరావు గారు, చైతన్య దంపతులు, వారి కుమార్తె చిరంజీవి పావని నాయి సాగవల్లిక, అలాగే బొర్రా రాజేశ్వరరావు గారు రమాదేవి దంపతులు, తర్వాత పసుపులేటి శివశంకర్రావు గారు కళ్యాణి దంపతులు, మీరందరూ భిక్ష స్వీకరించి వారి వారందరూ వృత్తిరీత్యా ఉపాధ్యాయులు. మీరందరూ కూడా వారి వారిని వారి కుటుంబాన్ని వారి వృత్తి విద్యను కూడా ఐ ఆరోగ్య ఐశ్వర్యాలతో కూడా వాళ్ళు వెలిసిపోతున్నారు.
స్వామి శరణమయ్యప్ప.
నాగేంద్ర, వాళ్ళలో పెద్దవారైన శ్రీ బొర్రా హేమంత్ కుమార్, హేమంతరావా సరే, మధ్యలోకి ఎవరు రాకండి.
అన్నదాన నిమిత్తం శ్రీ గగ్గులోతు కృష్ణ మాస్టారు వారి అబ్బాయి కార్తీక్ పుట్టినరోజు సందర్భంగా ఇరవై ఆరు కిలోల రైస్ సమర్పించారు. అలాగే గంగుల సతీష్ కుమార్ గారు కూడా ఇరవై ఆరు కిలోలు బియ్యం సమర్పించారు.
అయిపోయిందా?
రాత్రి భజనలు ఉంటాయి, కానీ మన దేవాలయంలో స్వామి సన్నిధిలో ఆ భజన కార్యక్రమం అదిలో దాన్ని చాలా మంది మిస్ అయ్యారు. ఆలోచించుకోండి ఒకసారి. అలాగే మరి పడి కూడా పూజ చాలా చక్కగా ఆ స్వామి నిర్వహించారు. మళ్ళీ సీతారామ గురుస్వామి గారి పద్ధతిలో ఆ కార్యక్రమం నిర్వహించినందుకు వచ్చిన అన్నదాన ప్రభువులందరూ కూడా చాలా ఆనందపడ్డారు. అయితే ఏంటంటే పడి మీద మన దేవాలయానికి సేవలు చేస్తున్న చాలా మందిని ఎక్కించాలని నేను అనుకున్నాను, కానీ ఇక సమయాతీతం అవడం వల్లను తర్వాత పడి వాళ్ళ అలంకరణ వల్ల చాలా ఇరుకైపోయింది. ఎక్కువ మంది ఎక్కడానికి కూడా ఇబ్బందికరంగా ఉండడం చేత పరిమితంగా కేవలం అన్నదాన ప్రభువుని మన కమిటీ
అన్నదాన ప్రభు, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓ స్వామి అన్నదాన ప్రభు, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. ఓ స్వామి ఓ స్వామి అన్నదాన ప్రభు, అన్నదాత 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 సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ. స్వామి శరణమయ్యప్ప.